నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం నాడు వస్తున్నటువంటి భాద్రపద పౌర్ణమి చంద్రగ్రహణం ఏర్పడబోతూ ఉంది. అయితే ఈ గ్రహణ ప్రభావం అనేది వృషభ రాశి వారిపైన బలంగా పడబోతూ ఉంది. వృషభ రాశి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో సంఘటనలు అనేవి చోటు చేసుకున్నాయి. ఇక మీదట ఆ సంఘటనలు అన్నీ కూడా తారుమారు కాబోతూ ఉన్నాయి. ఈ గ్రహణ ప్రభావం చేత వృషభ రాశి వాళ్లకు ఊహించని పరిణామాలు అనేవి ఎదుర్కోబోతూ ఉన్నారు. ఇంతకు ఈ వృషభ రాశి జీవితంలో జరగబోయే పరిణామాలు ఏంటి? వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి? ఈ చంద్రగ్రహణ ప్రభావం చేత ఎటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది, ఎటువంటి అంశాలలో అననుకూలత అనేది కలుగుతుంది? ఈ వివరాలు అన్నిటినీ కూడా ఇప్పుడు మనం పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. ఈ సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం నాడు వస్తున్నటువంటి చంద్రగ్రహణం అనేది చాలా శక్తివంతమైనది. రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతూ ఉంది. ఇక చంద్రగ్రహణం రోజున మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా పన్నెండు రాసుల వారి మీద పడుతుంది. అయితే మరీ ముఖ్యంగా ఈ రాశులలో వృషభ రాశి వారికి విపరీత పరిణామాలే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చంద్రగ్రహణ ప్రభావం ఎలా పడిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ వృషభ రాశి వారి గురించి చూస్తే శుక్రుడు ఈ వృషభ రాశికి అధిపతిగా ఉన్నాడు. ఇక ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడబోతూ ఉంది. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. శుక్రుడి యొక్క అనుగ్రహం, శని భగవానుడి యొక్క అనుగ్రహంతో మీరు కష్టపడి పనిచేసిన ప్రతి పనిలో కూడా విజయం అనేది తప్పకుండా సాధిస్తారు. వృషభ రాశి వ్యక్తులకు ఈ గ్రహణ ప్రభావం కారణంగా అనేక రంగాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా లాభాలను విపరీతంగా పొందుతారు. ఈ సమయంలో వీరికి సోదరి సోదరుల యొక్క మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగేటటువంటి సూచన కనబడుతోంది. ఈ రాశి వ్యక్తులకు విద్యార్థులకైతే మెరుగైన ఫలితాలు అనేవి కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు శని భగవానుడు శుక్రుడు రాజయోగాన్ని ప్రసాదించే విధంగా అవకాశం అనేది దక్కబోతోంది. ముఖ్యంగా ఈ సమయంలో వృషభ రాశి వారికి శుక్రుడు శని భగవానుడు రాజయోగాన్ని ప్రసాదిస్తున్నాడు.
ఈ సమయంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఎంతో కాలంగా ఏవో కారణాల వలన, ఇబ్బందుల వలన మీరు చేయాలనుకునే పనులు ఆగిపోయి ఉన్నట్లయితే గనుక అవన్నీ కూడా ఇప్పుడు మీరు పూర్తి చేయగలుగుతారు. మీకు ఉన్న దరిద్రం అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఎప్పటి నుండో ఒక ఇల్లు కట్టుకుందామని కానీ స్థలం కొనుగోలు చేసి ఇల్లు కట్టుకోకుండా అలాగే వదిలేశారు. ఆ స్థలం కొని చాలా ఏళ్ళవుతూ ఉంది. ఇక దాని మీద పెట్టిన పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మలుచుకుంటే దాని మీద మనం ఒక రూపాయి తీసుకోవడానికి ఉంటుంది కదా అని ఆలోచన చేస్తూ ఉంటారు. అది ఏదో కారణాల వలన పెండింగ్లో పడిపోతూ వస్తూ ఉండేది. కానీ ఇప్పుడు ఈ గ్రహణ తర్వాత అది పూర్తిగా మారబోతోంది. ఈ విధంగా అనేకమైనటువంటి పెండింగ్ వర్క్స్ అన్నీ కూడా మీరు పూర్తి చేసుకుంటారు. కొన్ని అగ్రిమెంట్స్ మీద ఆగిపోయినవి ఉంటాయి. మరి కొన్ని స్థలాలు కొనుగోలు చేద్దామని చెప్పి సగం డబ్బులు కట్టేసి ఆగిపోయినవి ఉంటాయి. ఇంకొన్ని ఇల్లు కడదామని చెప్పి సగం ఇల్లు కట్టేసి ఆగిపోయినవి ఉంటాయి. అదేవిధంగా కొన్ని కొన్ని పనులు సగం వరకు వచ్చి ఆగిపోయినవి ఉంటాయి. ఇలా అనేక రకాలైనటువంటి పెండింగ్ పనులు అన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకోవడం అనేది జరగబోతోంది. మీరు కష్టపడి పనిచేయడం వలన మంచి ఫలితాలు అనేవి మీరు తప్పకుండా సాధిస్తారు. ఇక ఈ వృషభ రాశి వారిలో వ్యాపారం చేసే వాళ్లకు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు మీరు పొందే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. వృషభ రాశి వ్యక్తులకు శుక్రుడి యొక్క అనుగ్రహంతో విశేషంగా మీకు మార్పులనేవి జీవితంలో చోటు చేసుకోనున్నాయి. ఈ సమయంలో వృషభ రాశి వ్యక్తులు మీ కెరియర్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండడం అవసరమని చెప్పబడుతోంది. వృషభ రాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు అనేవి ఇప్పుడు కలగబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు సొంతంగా ఏదైనా కంపెనీని ప్రారంభించాలని కోరికలు కూడా నెరవేరబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వాళ్లకు విదేశాల నుంచి చక్కటి లాభాలను పొందుతారు. ఇక కుజుడి యొక్క ప్రభావం చేత ఈ రాశి వ్యక్తులకు మీ జీవితంలో కొన్ని సమస్యలు కూడా కలిగే సూచనలు ఉన్నాయి. మీ యొక్క ఆరోగ్యపరంగా మాత్రం ఈ సమయంలో ప్రతికూలంగా ఉంటుంది. అంటే మీ ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలలో మాత్రం మీరు అశ్రద్ధ వహిస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీకు వాహన ప్రమాదాలు కూడా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ వృషభ రాశి వ్యక్తులు ఈ సమయంలో ఉత్సాహం కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. మరోవైపు కోపం వచ్చిన సందర్భాలు కూడా ఎవరిని కూడా దూషించకండి. ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వ్యవహరించాలి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్త వహించడం ఎంతో ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఇక రాహు ప్రభావం ఎలా ఉంది అంటే నవగ్రహాల్లో రాహువు కేతువులు రెండు కూడా ఛాయాగ్రహాలు. ఇక ఈ రాహుగ్రహ ప్రభావం వలన ఈ రాశి వారికి కుటుంబ జీవితం మీద చాలా ప్రభావమే పడుతుంది. ఈ సమయంలో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఎదురవుతాయి. శత్రువులు కూడా మీకు ఎక్కువ అవుతారు. అయితే ఈ వృషభ రాశి వ్యక్తులకు కుటుంబ విషయంలో పనికి సంబంధించి మీరు విదేశీ పర్యటనలు చేసే అవకాశము ఉంటుంది. ఈ విషయంలో మీరు అదృష్టవంతులనే చెప్పుకోవాలి.
ఇక కేతువు ప్రభావం ఎలా ఉంది అంటే, కేతువు ప్రభావం చేత మీకు కొంత ఇబ్బంది కలగడం ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అవ్వచ్చు, కుటుంబ పరంగా కొన్ని బాధ్యతలు పెరగవచ్చు. ఇలా కొన్ని సమస్యలు అయితే మీకు పెరుగుతాయి. వృషభ రాశి వ్యక్తులకు శుక్రుడి ప్రభావం చేత మీకు జీవితంలో సంతోషం అనేది నెలకొంటుంది. మీకు కొన్ని ఖర్చులు కూడా పెరుగుతాయి. ఉద్యోగంలో ఈ సమయంలో కార్యాలయంలో మీకు ప్రశంసలు కూడా లభించనున్నాయి. ప్రమోషన్లు కూడా వచ్చే విధంగా కనిపిస్తోంది. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ఈ వృషభ రాశి వ్యక్తులకు ప్రేమ జీవితంలో కూడా అద్భుతంగా మారుతుంది. మీరు మీ ప్రేమికులను కలవడమే కాదు, మీ కుటుంబంలో మీ ప్రేమ గురించి తెలిపి వాళ్ళను పెద్దలను ఒప్పించి వివాహం చేసుకునేందుకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వృషభ రాశి వ్యక్తులకు జీవిత భాగస్వామి తరపు నుండి కూడా ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, శుభకార్యానికి ఆహ్వానం పొందడం, బంధుమిత్రుల కలయిక, బంధువుల నుండి ఉండేటటువంటి గొడవలు తొలగిపోవడం, ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేయడం, ఇలా ఎన్నో మంచి మంచి అవకాశాలు, మంచి మంచి అంశాలు అనేవి మీ జీవితంలో ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, వృషభ రాశి వారికి మరో రెండు రోజుల్లో ఫలితాలు అనేవి పూర్తిగా ఎలా మారబోతూ ఉన్నాయి అనేది. ఈ చంద్రగ్రహణ ప్రభావం చేత వృషభ రాశి జీవితంలో ఈ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు చంద్రగ్రహణం తర్వాత ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయించండి. అలాగే మీ స్తోమతకు తగిన దాన ధర్మాలు చేయడం చాలా మంచిది. ఒక శనివారం రోజున శనిదేవుడికి పూజ చేసి ఆ రోజునే ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించడం చాలా మంచిది. చూసారు కదా వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.